బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మనలో తప్పులు కంప్లీట్గా తొలగిపోయి మనము స్థిరపరచబడేంత వరకు దేవుని యొక్క వాక్యం అటు ఇటు అటు ఇటు మనల్ని పొడుస్తున్నట్టు, అమ్మో ఇటు తగులుతుంది, అమ్మో ఇటు తగులుతుందని నువ్వు ఎంత నుసిల్లా కూడా దేవుడు వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. ఎంతవరకు? దేవుని యొక్క రాకడొచ్చేంత వరకు దేవుని యొక్క వాక్యం మనల్ని పొడుస్తూనే ఉంటుంది. అందుకే భక్తుడైనటువంటి పౌలు ఏమన్నాడు? దేవా, ఈ పక్కన ఒక ముళ్ళు ఉందయ్యా, ఈ ముళ్ళు తీసేస్తే నేను ప్రశాంతంగా హాయిగా ఆనందంగా వాక్యం చెప్తాను, ప్రార్థన చేస్తాను, నీ సేవ చేస్తాను అన్నాడు. సరే నాయన, కుచ్చుకుంటుందా? సరే తీసేస్తాను అన్నాడా దేవుడు? ఏమన్నాడు చెప్పండి? నా కృప నీకు చాలు, అమ్మలు నీకు అనవసరం అన్నాడు. నేను కుచ్చుతూనే ఉంటాను, కాపాడుతూనే ఉంటాను, అటుపోయినా కుచ్చుతాను, ఇటుపోయినా కుచ్చుతూనే ఉంటాను, అయినా కూడా నా కృప నీకు తోడై ఉంటుంది, అమ్ములతో నీకేం పని అంటూ ఉన్నాడు దేవుడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనల్ని కూడా దేవుడు కుచ్చుతూనే ఉంటాడు. కుచ్చాలి, కుచ్చకపోతే మనం మాట వినం కదా. మన మాట వింటామా? ఈరోజు హాయిగా ఉంటే నా ఇంతటి రాజు రాణి ఎవరు లేరు అనుకుంటాం. మరి రేపు ఏదైనా దేవుడు కుచ్చేసరికి అమ్మో అమ్మో దేవా దేవా నా తప్పులు ఏమన్నట్టు క్షమించునైనా, ఇదేం బా తండ్రి, ఇట్ట కష్టం వస్తుంది అనుకోలేదు, ఈ రోగం వస్తుంది అనుకోలేదు, మంచం పడతాను అనుకోలేదు, శత్రువులు ఇట్లా వస్తారు అనుకోలేదు, ఇట్లా ఓడిపోతాను అనుకోలేదు, అప్పుల పాలవుతానని తెలియదు, ఈ వరదలు వస్తాయని తెలియదు, కరోనా వస్తుందని తెలియదయ్యా అనుకుంటాం. ఎందుకంటే కొంచెం దేవుడు కుచ్చకుండా ఉంటే రెచ్చిపోతూ ఉంటాం. అందుకనే దేవుడు ఉదయం నవ్విస్తాడు, సాయంకాలం కుచ్చుతాడు, సాయంకాలం నవ్విస్తాడు, మరలా ఉదయం కుచ్చుతూ ఉంటాడు. భక్తుడైనటువంటి పౌలుకే ఈ ముళ్ళు తప్పలేదు ప్రియులారు. కాబట్టి మనకు కూడా ఏం అవసరం చెప్పండి? ముళ్ళు అవసరమా కాదా? తప్పకుండా అవసరం ప్రియులారు. అందుకే దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం చాలాసార్లు దేవుడు మంచి మనసు కలిగి ఫలించేవారుగా మీరు ఉండండి అని పలుమార్లు మనల్ని ప్రేరేపిస్తుంటాడు. ప్రేరేపించినప్పుడు మనం ఏం చేయాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు అంటే, చాలాసార్లు దేవుని మాట వినడానికి మనల్ని మనమే ఆన్సర్ ఇచ్చుకుంటూ ఉంటాం. నాకు కూడా దేవుని మాట వినాలని ఇష్టమే ఉంది, దేవుడు అంటే నాకు కూడా ప్రాణమే, ఏమంటే కొంచెం ఆరోగ్యం బాగాలేదు, ఆరోగ్యం బాగాలేనిది ఒక సొడ్డు.
ఏమంటే నాకు కొంచెం అప్పులు ఉన్నాయి, అందుకే నేను దేవుని మాట వినడం లేదు, అప్పులు ఒక సొడ్డు. తర్వాత ఏమంటే నాకు ఇల్లు లేదు, ఏమంటే నాకు పొలం లేదు, ఏమంటే నేను ఎగ్జామ్లు పాస్ కాలే, ఏమంటే నాకు జాబ్ రాలే, ఏమంటే నాకు ప్రమోషన్ రాలే, ఏమంటే నాకు మ్యారేజ్ కాలే, నాకు బిడ్డలు కలగలే, ఏవేవో మనము సందులు ఎత్తుక్కుంటూ ఉంటాం. అయితే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవునికి తెలియకుండా ఇవన్నీ వచ్చి ఉంటాయి మనకు చెప్పండి. ఇవన్నీ దేవుని తెలిసే కదా మనకు వచ్చింది. దేవుడు అంటూ ఉన్నాడు, పలుమారులు దైవ కార్యం చేయటానికి, ప్రార్థన చేయటానికి, ఉపవాసం ఉండటానికి, దేవుని మందిరానికి రావడానికి, లేక సాక్ష్యం పలకడానికి, పాపములు ఒప్పుకోవడానికి, లేక అర్పణ ఇవ్వడానికి, కుమారుని అప్పగించటానికి, కుమార్తెను అప్పగించటానికి, లేక దశంభాగం ఇవ్వడానికి, మొక్కుబడి చెల్లించటానికి, వెండి బంగారములు అర్పించటానికి, వీటన్నిటికీ కూడా మనలో ఫలించేటువంటి స్వభావం మనలో ఉంటే మనం ఏం చేస్తామంటే మనకు తెలియకుండానే దేవుని ప్రేరేపణకు తల వంచేస్తాం. తర్వాత ఏమైనా జరగండి. ఇక్కడ ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక భక్తుడు ఉన్నాడు, ఆయన చనిపోయాడు, ఇప్పుడు లేడు. ఆయన పేరు హ్యారీ గోమ్స్ అనేటువంటి భక్తుడు. ఆయన వయస్సు 68 సంవత్సరాలు, చనిపోయేటప్పటికి 70 సంవత్సరాలు ఉన్నాయి ఆయనకు. 68 సంవత్సరాల వయసులో సైతాను ఇంకెక్కడ సేవ చేస్తావు నువ్వు, 68 ఏళ్ళు వచ్చినాయి, అటు పరిగెత్తుదునా ఇటు పరిగెత్తుదునా ఆడికి పరిగెత్తుదునా, అక్కడ సేవ చేస్తే బాగుండు, అక్కడ ప్రార్థన చేస్తే బాగుండు, అక్కడ సువార్త ప్రకటిస్తే బాగుండు, ఆ ఊరికి వెళ్తే బాగుండు, ఈ ఊరికి వెళ్తే బాగుండు అని పరుగులెత్తుతున్నావు. నీ వయసు ఎంతో తెలుసా? 68 సంవత్సరాలు, అంటే 2 తక్కువ 70 సంవత్సరాలు. పరిగెత్తొద్దు, నువ్వు పిల్లోడివి కాదు అని వార్నింగ్ ఇస్తూ ఉందంట. అప్పుడు ఆయన తన మనసులో అనుకుంటూ ఉన్నాయంట, ఎప్పుడు బలహీనమైన నేను కొంచెం బలహీనంగా ఉన్నాను, ఈ పని చేయలేను, నా వల్ల కాదు అనుకున్న ప్రతిసారి కూడా నా వయసు ఇప్పుడు 30 అనుకుంటా అంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత అనుకుంటున్నా అంట? 2 తక్కువ 70 సంవత్సరాలు అనగా 68 సంవత్సరాల వయసులో ఆయన మనసుకు ఎంత అని చెప్పుకుంటున్నాడు? 30 సంవత్సరాలే నాకు, భయపడే ప్రసక్తే లేదు, కష్టపడతాను, పరిగెత్తాను, ప్రార్థిస్తాను, ప్రకటిస్తాను, అర్పణిస్తాను, దేవుని కోసం ప్రాణాలైనా అర్పిస్తానని పరిగెత్తునట్లుగా తన ఆత్మకు చెప్పుకుంటూ ఉంటాడు. నా వయసు 68 కాదు, 30 సంవత్సరాలే అనుకొని ఉల్లాసముతో ఉజ్జీవముతో దేవుని పని చేసేవాంట. ఆయన చనిపోయాడు ప్రియులారా. అప్పుడు ప్రార్థన చేసుకుంటూ ఆయనకు కరోనా వచ్చిందంట. కరోనా టైంలో డాక్టర్లు అన్నారంట, మా ఆయన భార్య ఎవరో ఇటు రండి ఒకసారి అని డాక్టర్ పిలిచాడంట. తర్వాత పిల్లలు, కుమారులు కుమార్తెలను కూడా పిలిచాడంట. పిలిస్తే ఏం సార్ అంటే, ఒకసారి మీరు ఆయన ముఖం చూసుకోండి, ఆయన పరిస్థితి చాలా సీరియస్గా ఉంది, ఒకసారి ఆయన ముఖం చూసి వెళ్ళాలనుకుంటే చూసి వెళ్ళండి, తర్వాత మీరు చూస్తారో లేదో, మీరు ఆయనతో మాట్లాడతారో లేదో నమ్మకం లేదు అని చెప్పారంట. చెప్తే అందరూ వచ్చి చూసిపోతున్నారంట. భార్య తర్వాత పిల్లలు అందరూ చూస్తూ ఉన్నారంట. మాట్లాడుతున్నాడు, మాట్లాడుతున్నా కూడా ఆయాసంతో మాట్లాడుతాడు. కరోనా వచ్చిన వారికి ఏమొచ్చేది? ఊపిరాడకుండా ఆయాసం వచ్చేది. ఇంకా అదే చివరి స్టేజ్. ఆయాసం వచ్చిందంటే కొంతకాలానికి, అనగా ఒక వారానికో 10 రోజులకో చనిపోతాడని లెక్క. అలాగ ఆయాసపడుతూ ఉంటే అందరినీ చూపించాడంట డాక్టర్. చూపిస్తే చూడడానికి వచ్చినటువంటి భార్యతో చెప్పాడంట, నేను హాస్పిటల్లో చావకూడదయ్యా, ఎక్కడైనా ఒంటరిగా ఉన్నప్పుడు నేను చావకూడదు, యాక్సిడెంట్లో నేను చావకూడదు, నేను సత్య సువార్త ప్రకటిస్తూ ప్రార్థిస్తూ పాట పాడుతూ నేను చనిపోవాలి అని దేవునికి చెప్పాను. కాబట్టి డాక్టర్ చెప్పాడని నువ్వేం గందరగోళం కావద్దు, డాక్టర్ మాట కంటే నా ప్రార్థన నా దేవుడు చాలా ఇష్టంతో వింటాడు, కాబట్టి మీరేం టెన్షన్ పడొద్దండి, నేను హాస్పిటల్లో చనిపోను అని చెప్పాడంట. దేవుడు కరోనా వ్యాధి నుండి ఆయన తప్పించి బ్రతికించి సజీవంగా కాపాడాడు. తర్వాత కరోనా వ్యాధి వెళ్ళిపోయిన తర్వాత ఈ మధ్య కాలంలో ఆయన చనిపోయాడు. ఒక 2 months అట్లా. ఎక్కడ చావకూడదు? హాస్పిటల్లో నేను చావకూడదయ్యా, సువార్త ప్రకటిస్తూ ఉండగా నా ప్రజల ముందు, నన్ను ప్రేమించే నా ప్రజల ముందు నా ప్రాణం పోవాలి. నువ్వు తీసుకోవాలనుకుంటే తీసుకో, ఏ రోజైనా తీసుకోవాల్సిందే కదా, నువ్వు తీసుకోవాలంటే ఆ పని చేయమని దేవునికి ప్రార్థన చేసుకున్నాడు. నిజముగానే సువార్త ప్రకటిస్తూ ఇలాగ నావలే వాక్యం చెప్తూ ఆయన అక్కడే కూలి చనిపోయాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని ప్రియ బిడ్డలు ఇష్టముతో విశ్వాసముతో యోగ్యమైన మంచి మనసుతో ప్రార్థన చేస్తే దేవుడు మన మరణాన్ని కూడా మనకు నచ్చినట్టుగా దేవుడు చేస్తాడని రుజువైందా లేదా? అయిందా లేదా? తూచ తప్పకుండా మన దేవుడు చేస్తాడు ప్రియులారా.